జనులకు శుభవార్త. శ్రీ వేలు గురుస్వామి గారి ఆధ్వర్యంలో నాట్యాచార్య డాక్టర్ కృష్ణ కుమార్ గారి పర్యవేక్షణలో నవంబర్ 7వ తేదీ శుక్రవారం ఉదయం 11 గంటల నుండి కాకినాడలోని భానుగుడి వద్ద గల శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయ మహాకుంభాభిషేకాన్ని, విగ్రహ పునఃప్రతిష్ఠను అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించబోతున్నాం. ఈ కుంభాభిషేకాన్ని జరిపించడం కోసం శబరిమలై ప్రధాన పూజారి గారైన బ్రహ్మశ్రీ రాజీవర్ తంత్రి గారు మరియు వారి పుత్రులైన శ్రీ బ్రహ్మదత్తన్ గారు శబరిమలై నుండి విచ్చేయుచున్నారు. అన్నప్రసాదాన్ని అందించబోతున్నాం. అదే రోజు సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు శబరిమలై తంత్రివర్యులైన శ్రీ రాజీవర్ గారికి, శ్రీ బ్రహ్మదత్తన్ గారికి మరియు ఈ ఆలయాన్ని నిర్మించడానికి తగిన ప్రణాళికనిచ్చిన కృష్ణన్ నంబూద్రి గారికి, ఈ దేవాలయాన్ని 45 రోజుల్లో రాతితో పునః నిర్మించిన శిల్పి శ్రీనివాస్ గారికి ఘన సన్మానం చేయబోతున్నాం. కావున గురుస్వాములు, స్వాములు, భక్తులు ఈ కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇట్లు వేలు గురుస్వామి ఆలయ.